హాయ్ అండి. ఈరోజు మా చిన్నపిల్లల్ని స్కూల్ నుంచి తీసుకురంగానే ఆకలేస్తుందమ్మా అనేదండి. సరే కదా అన్నం పెట్టనమ్మా అంటే అన్నం వద్దంది. స్నాక్స్ ఇస్తా అంటే స్నాక్స్ వద్దంది. ఏం వద్దంట. ఏం కావాలమ్మా అని అడిగితే పూరి అడిగింది. సరే ఇంకా పిల్ల అడిగినప్పుడు తప్పదు కదండి. ఇంకా ఇంట్లో కూడా ఎలాగో పిండి ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పిండి అయితే కలిపేసేసి పక్కన పెట్టేసానండి. కొంతసేపు నానబెట్టిన తర్వాత మళ్ళీ పెద్ద పాపను అయితే తీసుకురావడానికి అయితే వెళ్ళాను అనమాట. ఫస్ట్ అయితే చిన్న పాపను పంపించేస్తారండి 4కి. తర్వాత 4:30, 4:45కి అప్పుడు పెద్ద పాపను అయితే పంపిస్తారనమాట. ఈసారి అయితే అలా కాదు, ఇంకా చిన్నపిల్లని కూడా మేము 4:30కే పంపిస్తాము అన్నారు. సరేనండి అని చెప్పేసి పెద్ద పాపను తీసుకొచ్చేసిన తర్వాత ఇంకా పూరీలు అయితే వేయడం స్టార్ట్ చేశానండి. పూరి అయితే చాలా బాగా వచ్చినాయండి. మా పెద్ద పాప రాగానే అమ్మ పూరి వేస్తున్నావా అనేసి అంది. ఇంకా డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకోకుండా అలాగే పూరి కోసమే వెయిట్ చేస్తూ ఉందన్నమాట. మా పెద్ద పాపకి మా చిన్న పాపకి పూరి అంటే చాలా ఇష్టం అండి. పూరి ఉంటే చాలా అన్నం కూడా వద్దంటారు. స్కూల్ నుంచి రాగానే పూరి పూరి ఆకలేస్తుంది అన్నది. ఇప్పుడేమో పూరి వేసిన తర్వాత ఏమో మళ్ళీ మా పాప స్కూల్లో ఎక్సర్సైజ్ నేర్పించారని చెప్పి ఫస్ట్ ఎక్సర్సైజ్ చూడు, ఆ తర్వాత చేసిన తర్వాత తింటాను అంటుంది. రోజు స్కూల్లో ఏదో ఒక ఎక్సర్సైజ్ నేర్పిస్తారండి. ఆ ఎక్సర్సైజ్ అక్కడ ఆవిడ నేర్చుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు చూపించాలన్నమాట. అది చేసి చూపించిన తర్వాత అప్పుడు హ్యాపీ ఫీల్ అయ్యిద్ది. ఇంకా ఎక్సర్సైజ్ కంప్లీట్ అయిందని చెప్పేసి ఇప్పుడు తినింది. తినిన తర్వాత పూరి బాగుందమ్మా అంటుంది.